Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 24వ తేదీ జనవరి నెల 2026వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా కలకడ, ఇక్కడ మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇంకా ఏం రాలేదు. వీడియో తర్వాత ఏమన్నా ఇన్ఫర్మేషన్ వస్తే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇక కలకడ మార్కెట్ ధరలు చూసుకుంటే కలకడ మార్కెట్లో 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 70 రూపాయల నుంచి 140 రూపాయల వరకు పలికాయి. ₹70 to ₹140 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 140 రూపాయల నుంచి 230 రూపాయల వరకు పలికింది. ₹140 to ₹230 second quality. First క్వాలిటీగా చూసుకుంటే 230 రూపాయల నుంచి 280 రూపాయల వరకు పలికాయి. ₹230 to ₹280 first quality. Kolar మార్కెట్లో టాప్ రేటు 280 రూపాయలు, ₹280 Kolar top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.